బీసీలకు స్థానిక సంస్థల్లో విద్యా, ఉద్యోగ అవకాశాల్లో 42% రిజర్వేషన్లు అమలు చేయడానికి నిర్మాణాత్మక ప్రణాళికలను రూపొందించినట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హైదరాబాద్ అంబర్పేట శ్రీ రమణ చౌరస్తాలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత వి హనుమంతరావుతో కలిసి ఆవిష్కరించారు. వి హనుమంతరావు అంబేద్కర్ విగ్రహ ఏర్పాటు ఐదేళ్ల పోరాటం నేటితో ముగిసిందని మంత్రి అన్నారు. అంబేద్కర్ స్ఫూర్తిని క్షేత్రస్థాయిలో తీసుకుపోతున్న నేత రాహుల్ గాంధీ అని, భారత జోడో యాత్ర ద్వారా దేశంలో ఉన్న అసమానతలు తొలగించేలా ప్రణాళికలతో ముందుకెళ్తున్నారని పొన్నం పేర్కొన్నారు.
గాంధీ గారి ఆలోచన వరకు ఏదైతే జాతి జరగాలని, దేశవ్యాప్తంగా కుల సర్వే జరగాలని కోరుతుంటో తెలంగాణ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం భట్టి విక్రమార్క గారు కావచ్చు, బలహీన వర్గాల శాఖ మంత్రిగా నేను, పిసిసి అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ గారు, అందరం కూడా సహచర కేబినెట్ తోటి కలిసి ఈ రోజు తెలంగాణ కుల సర్వే చేసుకున్నాం, దాన్ని చట్టం చేసుకున్నాం, కేబినెట్ ఆమోదం చేసినాం. గవర్నర్ గారి ఆమోదంతో ఏప్రిల్ 8వ తేదీ నాడు రాష్ట్రపతి గారికి పోయింది. తప్పకుండా త్వరలో తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థలు విద్యా ఉపాధి అవకాశాల్లో వస్తాయనేటువంటి ఆకాంక్షని సందర్భంగా వ్యక్తం చేస్తా ఉన్నాం.